ఇంతకుముందు దారి ఉంది సార్. ఇంతకుముందు దారి ఇట్లే ఉంది. ఇదే మేడం. అందరూ డైలీ వాటర్కి అన్నిటికీ పోతాము, వాడుకుంటాము. గవర్నమెంట్ ఇది ట్యాంకు.
గవర్నమెంట్
రిపల్ అంటే ఏమన్నా చేయాలంటే రిపేర్ అయితే కనుక్కుంటే ఇది నీళ్ళు పట్టుకోవాలి. ఈ పక్క ఇల్లు ఉన్నాయి, ఈ పక్క ఇల్లు ఉన్నాయి, నీళ్ళు పట్టుకోవాలంటే కష్టం. అంతా కాలనీ ఇది. అది పశువుల హాస్పిటల్, ఆవులు వస్తే ఇక్కడ కట్టేస్తున్నారు, ఇచ్చేసేది.
ప్రభుత్వ ఆస్తులని కాపాడాలి, కాపాడాలి. ప్రభుత్వ ఆస్తులని కాపాడాలి, కాపాడాలి. కావాలి, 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 కావాలి. బోరు వెళ్ళడానికి దారి కావాలి. ప్రభుత్వ ఆస్తులని దుర్వినియోగం చేస్తున్నారు ఇక్కడ. కావాలి, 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 కావాలి.
ఇప్పుడు చెప్పు, ప్రభుత్వ ఆస్తులు దుర్వినియోగం చేసిన పైన నువ్వను వాళ్ళు చర్యలు తీసుకోవాలి అని.
ప్రభుత్వ నేలలపైన దుర్వినియోగం చేస్తున్నారు.
వాళ్ళ పైన చర్యలు తీసుకోవాలి.
ప్రభుత్వ నేలలను దుర్వినియోగం చేస్తున్నారు.
ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు సంప్రదించి మండలము, బైపగారిపల్లి పంచాయతీలో ఉన్నాము ఇక్కడ. మండిపేట కోటూరు గ్రామము. ఈ పశువుల hospital, society bank, government bore tap, మనుషుల హాస్పిటల్, ఈ మధ్యలో ఖాళీ స్థలము 50 సంవత్సరాలుగా ఖాళీ స్థలం ఉండింది. ఈ ఖాళీ స్థలంలో ఒక మేము ఇప్పుడు డిమాండ్ చేస్తూ ఉండేది పశువుల హాస్పిటల్కు, బోర్ ట్యాప్కు ఈ దారి 15 అడుగుల దారి వదిలేసి వాళ్ళకి ఏమైనా రికార్డు మూలంగా ఉంటే వాళ్ళు ఫెన్సింగ్ వేసుకొని, అసలు రికార్డు మూలంగా లేకపోతే ఇది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని కోరుతున్నాము.
50 ఏళ్ళు ఇంకా.
ఇది ఎవరు ఈ కబ్జా చేసింది?
ఈ కబ్జా చేస్తూ ఉండేది శ్రీరాములు నాయుడు, ధరణి నాయుడు వాళ్ళు. మేము విఆర్ఓ కూడా తెలిపించినాము. విఆర్ఓ కూడా సరైన సమాధానం లేకుండా ఈ విధంగా ఇది జరుగుతుంది.
విఆర్ఓ పేరు?
వినయ్.
వినయ్.
నిన్న విఆర్ఓ వచ్చాడు కదా, అధికారులు వచ్చారు కదా, వాళ్ళు చెక్ చేయను కదా, వాళ్ళ పేరు మీద ఏమీ లేదు అన్నప్పుడు మీరు అడగచ్చు కదా అధికారులు.
మేము అడిగినాము. శ్రీరామ్ నాయుడు వచ్చి 3 రోజుల్లో డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తామన్నారు. 3 రోజులు అయిపోయింది, ఇంకా కూడా డాక్యుమెంట్ సబ్మిట్ చేయలేదు. ఈ బోరు కూడా, ఇది బోరు అందరికి సంబంధించింది, గవర్నమెంట్ బోరు ఇది.
బోరు కూడా మాదే అని చెప్పేసి ఫెన్సింగ్ చేసినారు.
బోరు కూడా మాదే, మేము దయదలిస్తేనే మీరు నీళ్లు పట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
ఎవరనింది?
ఇక్కడ ఫెన్సింగ్ వేసింది వాళ్ళు.
ఇక్కడ ఈ ల్యాండ్ ఫెన్సింగ్ చేసింది వాళ్ళు.
అధికారుల దృష్టికి తీసుకెళ్లారా ఈ విషయాన్ని?
తీసుకెళ్ళాము, ఎంఆర్ఓకి అర్జీ ఇచ్చినాము, ఎంఆర్ఓ వాళ్ళని పంపించినాడు.
తీసుకెళ్ళినాం సార్.
కానీ ఇంకా దీనిపైన సరైన రెస్పాన్సిబుల్ లేదు.
రెస్పాన్స్ లేదు, ఇంకా అధికారులు ఇంకా రెస్పాన్స్ లేదు.
మీ డిమాండ్ ఏంటన్నా?
మా డిమాండు 15 అడుగులు దారి, హాస్పిటల్కు దారి, బోరుకు దారి.
బోరుకి దారి
వాళ్ళకి ఏమన్నా వేరే విధంగా రికార్డు మూలంగా ఉంటే వీటికి దారి వదిలేసి వాళ్ళు కనుక వాళ్ళు పింఛింగ్ చేసుకొని.
వాళ్ళు వేసుకోమన్నాను
50 సంవత్సరాలుగా మాకు దాబా ఫ్రీగా ఉండింది. ఇన్ని రోజులు లేనిది ఈ సంవత్సరంలో వచ్చి డిమాండ్ చేస్తూ ఉన్నారు. మాకు పోయేకి వచ్చేకి దావ లేదు. ఒకవేళ బోర్ ఏమైనా రిపేర్ అయితే కూడా సౌకర్యం లేదు. అంత చాలాగా బందోబస్తుగా చేసేసిండారు. మేమేమన్నా అడిగితే ఈ నేల మాది అంటున్నారు. మా నేల మా ఇష్టము, మేము బందోబస్తు చేసుకుంటాము అనేసి అంటున్నారు.
ఏమంటారు, 10 ఏళ్ళు ఇంకా బాయిల కాడ ఉండారా, గవర్నమెంట్ని బూతులు మాట్లాడినారు, ఇట్లా చేసినారు సార్.
అవునబ్బా, అధికారులకు తెలియజేస్తారా ఇప్పుడు ఈ సమస్య పైన?
చేసినాం సార్. ఎంఆర్ఓ ఆఫీస్లో అర్జీ పెట్టిండాము.
వాళ్ళు ఇంతవరకు రాలా.
విఆర్ఓ సార్ వచ్చినారు, నిన్నంతా చూసి స్టే చేయమని కూడా చెప్పినారు. ఆపండా పని ఎంఆర్ఓ సార్ వచ్చేంత వరకు అని. అయినా కూడా నిలపలేదు వాళ్ళు, క్లోజ్ చేసిండారు సార్.
ఎవరు ఇంతకు ఎవరు?
ఈ ల్యాండ్ వచ్చి శ్రీరాములు అన్న వాళ్ళది, ఈ వాళ్ళు వేసిండేది ఇది. ఇది వచ్చిందన్న ఆయన పేరు గోవిందన్న, గోవిందన్న వాళ్ళు, ఆవుల గోవిందన్న అనేసి వాళ్ళు వేసిండారు. ల్యాండ్కి అయితే ఎవరు అడిగినాను, పెద్దవాళ్ళు ఎవరు చూసినాను, ల్యాండ్కి ఎవరికి సంబంధం లేదు, ఇది పొరంబోకు జాగా అని చెప్తా ఉన్నారు. మాకు తెలిసిన కాడికి
నిన్న విఆర్ఓ, నిన్న వాళ్ళు వచ్చారు కదా, అధికారులు వచ్చారు కదా, వాళ్ళు ఏమంటున్నారు?
అవును సార్. వాళ్ళు నిలపమన్నారు సార్ పని నిలపమని.
వాళ్ళు చెప్పారా ఇది ప్రభుత్వ భూమి అనేసి?
ఆ తర్వాత ఇది యాప్లో చెక్ చేస్తారు కదా సార్, సర్వే నెంబర్ పెట్టి చేస్తే కూడా వాళ్ళ పైన ఏమీ దాఖలాలు లేవు. లేవనా మీ పైన దాఖలాలు ఏం లేవు, పత్రాలు ఏం లేవు కదా, ఏమైనా పత్రాలు ఉంటే ఆఫీస్ దగ్గరికి ఎత్తుకోరండి అని కూడా వాళ్ళు చెప్పిండారు.
పిల్లలు.
పత్రాలు ఇమ్మని కూడా చెప్పిండారు.